యోగాంధ్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇది ఒక అద్భుతమైన రోజు. ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా భారతదేశంలో యోగా అనేది యుగ యుగాలుగా
09 09 16 58
మన భారతదేశ చరిత్రలో, మన సంస్కృతిలో, హిందూ ధర్మంలో, సనాతన ధర్మంలో ఈ యోగ ముద్ర వేసుకుంటూ యోగ నిద్రలో మనం అందరం కూడా కొన్ని యుగాలు గడిపాము.
09 16 58.
దాంట్లో రాముడు, శ్రీకృష్ణుడు, అదే కలియుగంలో వెంకటేశ్వర స్వామి వీళ్ళందరూ కూడా యోగ నిద్రలో ఉంటారు. మరి జిల్లా కలెక్టర్ గారికి, డిఎస్పి గారికి, ఎస్పీ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, డిఆర్ఓ గారికి, DO గారికి, అందరు అధికారులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకి, మహిళలకి, మరి పిల్లలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, యోగా అనే కార్యక్రమాన్ని చేయడం వల్ల మానసికంగా, శారీరకంగా అందరం కూడా ఎంతో సుఖంగా ఉంటాము. సాంఘిక అసమానతలు కానీ ఆర్థిక అసమానతలు కూడా తొలగించుకుంటూ ఈ కార్యక్రమాలు చేయటం వల్ల అందరం కూడా ఒకటే, అందరం కూడా సమానమని తెలియజేయడానికి ఈ కార్యక్రమాలు చేస్తున్న నరేంద్ర మోడీ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నెల రోజులు మొత్తం కూడా ఈ కార్యక్రమాలు ఇంత ఘనంగా నిర్వహించిన ప్రభుత్వ అధికారులందరూ కూడా, ముఖ్యంగా పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి, డిఆర్ఓ గారికి, ఎస్పీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం అందరం కూడా ఇవాళ పల్లె నిద్ర, పల్లె బాట, పల్లె ప్రగతి అనే కార్యక్రమంలో యోగ బాట, యోగ నిద్ర, యోగాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టి స్వచ్ఛ భారత్ తర్వాత యోగాంధ్ర భారత్ మనం ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ కార్యక్రమాలు చేసినా ప్రజలందరూ కూడా మానసికంగా, శారీరకంగా సౌలభ్యం పొందేటట్టు మనం చేయడానికి వీలుగా ఆయన అన్ని కార్యక్రమాల్ని ఒక ప్రణాళికబద్ధంగా నేర్పిస్తున్నారు. మరి అటువంటి విజన్ నాయకుడిని మనమందరం కూడా కాపాడుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ బాబు గారికి యోగాంధ్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు పల్నాడు జిల్లా వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ కూడా మరొకసారి పాదాభివందనం చేస్తున్న మీ mla chadalavada అరవింద్ బాబు.